హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆ టాపిక్ ఏంటంటే, తెలుగు సాహిత్యంలో అనేక పత్రికలు ఉంటే ఆ పత్రికల్లో కొన్ని వ్యక్తిగతంగా స్థాపించి నడిపించిన పత్రికలు ఉంటాయి, మరికొన్ని సంస్థలు నడిపినటువంటి పత్రికలు ఉంటాయి. సో ఇవి మరి సాహితీ సంస్థలు స్థాపించి నడిపినటువంటి పత్రికలు ఉన్నాయన్నమాట. సో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వ్యక్తిగత పత్రికలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఒక పెద్ద వీడియో చేసే ప్రయత్నం చేసుకుందాం. నెక్స్ట్ అదే టాపిక్ చేస్తాను. సో ఇప్పుడు మాత్రం కొన్ని సాహితీ సంస్థలు నడిపిన పత్రికల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు డిఎస్సి పరంగా కావచ్చు, జేఎల్డిఎల్ పరంగా కావచ్చు, నెట్ సెట్ పరంగా కావచ్చు, అన్నిటికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తెలుగు ఆస్పిరెంట్స్ అందరికీ కూడా, సో ఈ తెలుగు రాష్ట్రాల అభ్యర్థులందరికీ, అంతేకాదు జనరల్ నాలెడ్జ్ పరంగా కూడా మనకు గ్రూప్స్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అన్నిటికీ ఆల్రౌండర్గా ఈ పత్రికలకు సంబంధించినటువంటి సమాచారం అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ అమూల్యమైనటువంటి కామెంట్ను మాకు తెలియజేయండి. సో దాని ద్వారా నెక్స్ట్ నేను ఎలాంటి వీడియోలు చేయాలి, ఏం చేయాలి అని మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే నేను ఆ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో సాహితీ సంస్థలు నడిపిన పత్రికల్లో ముఖ్యంగా తీసుకున్నట్లయితే, సాహితీ సంస్థలు స్థాపించిన పత్రికల్లో ముఖ్యంగా మనం ఏం చేద్దామంటే, సో ఒక్కొక్క దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అభ్యుదయ రచయితల సంఘం, అభ్యుదయ రచయితల సంఘాన్ని మరి అభ్యుదయ రచయితలు అందరూ కలిసి మరి స్థాపించారు. సో వీళ్ళ యొక్క భావాలు తెలపడానికి, వీళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని పత్రికలు అవసరమయ్యాయి. సో ఈ విధంగా ఆ అభ్యుదయ రచయితలందరూ కలిసి మరి వాళ్ళ భావాలు, మరి వాళ్ళ కవిత్వాన్ని తెలియజేయడం కోసం ఒక పత్రికను నడిపించడం జరిగింది. ఆ పత్రిక అభ్యుదయ పత్రిక పేరులోనే ఉంది. సో ఈ విధంగా అభ్యుదయ రచయితల సంఘం నడిపినటువంటి పత్రిక అభ్యుదయ తెలుగు పత్రిక. ఇక తర్వాత విప్లవ రచయితల సంఘం. మరి ఈ అభ్యుదయ రచయితల సంఘం ఏర్పాటు చేసిన వెంటనే మరి తర్వాత కొద్ది రోజులకు విప్లవ రచయితల సంఘం కూడా ఏర్పడింది. ఈ విప్లవ రచయితల సంఘం ఏం చేసిందంటే రెండు పత్రికలు నడిపింది అనమాట. సో వీళ్ళ యొక్క భావాలని మరి కవిత్వాలని ఈ సృజన పత్రిక ద్వారా, అరుణతార పత్రిక ద్వారా తెలియజేయడం జరిగింది. ఇవి సృజన, అరుణతార, ఈ రెండు పత్రికలు మరి విప్లవ రచయితల గురించి, విప్లవ కవుల గురించి పనిచేయడం జరిగింది. సో వీళ్ళంతా తమ యొక్క రచనలు మరి ఏ పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగిందంటే సృజన పత్రిక, అరుణతార పత్రిక. సో ఈ రెండు పత్రికలు విప్లవ రచయితలకు వెన్నుదన్నుగా నిలిచాయి. ఈ విధంగా అభ్యుదయ రచయితలకు మాత్రం అభ్యుదయ అనే పత్రిక పనిచేసింది. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు నవ్య సాహిత్య పరిషత్.
నవ్య సాహిత్య పరిషత్తు అనొచ్చు, పరిషత్ అంటారు. సో ఈ నవ్య సాహిత్య పరిషత్ అనే సంస్థ మరి ప్రతిభ అనే పేరుతో మరి ఒక పత్రికను నడిపేది అనమాట. సో దీంట్లో అనేక సాహితీ అంశాలను మరి తెలియజేయడం జరిగింది. అనేక మంది కవులు మరి అందులో కవిత్వాలు కానీ వాళ్ళ యొక్క రచనా వ్యాసం కానీ మరి రాయటం జరిగింది. తర్వాత సాహితీ సమితి, సాహితీ సమితి అనే ఒక సంస్థ ఉండేది. ఈ సంస్థ కూడా రెండు పత్రికలు నడిపేది. ఒకటి సఖి పత్రిక, ఇంకోటి సాహితీ పత్రిక. అంటే సాహితీ సమితి అనే ఒక సంస్థ మరి సఖి అనే తెలుగు పత్రికను, సాహితీ అనే తెలుగు పత్రికను నడిపించడం జరిగింది. ఈ రెండు పత్రికలను ఈ సంస్థ నడిపించింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆంధ్ర సాహిత్య పరిషత్. ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్ అనేటువంటి సంస్థ ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక అనే పేరుతో ఒక పత్రిక నడిపించింది. ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక అంటే ఆ సంస్థ యొక్క పేరుతోనే ఒక తెలుగు పత్రికను నడపడం జరిగింది. ఇక తర్వాత వచ్చినది మనకు ఆంధ్ర బాలానంద సంఘం. ఆంధ్ర బాలానంద సంఘం అనేటటువంటి ఒక సంఘం ఉండేది. మరి ఇది ముఖ్యంగా బాలల కొరకు సాహిత్యాన్ని సృష్టించేది అనమాట. సో అట్లా బాల సాహిత్య పత్రికను వీరు నడిపించడం జరిగింది. సో ఇట్లా ఆంధ్ర బాలానంద సంఘం మరి వారి యొక్క పత్రిక ఏదంటే బాల పత్రిక. సో ఈ విధంగా ఆంధ్ర బాలానంద సంఘం బాల పత్రికను నడపటం జరిగింది. ఇక తర్వాత మనము నెక్స్ట్ తీసుకున్నట్లయితే మరి యువ భారతి నందిని. ఈ యువ భారతి అనే సంస్థ నందిని అనేటటువంటి ఒక పత్రికను నడిపించడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి, యువ భారతి అనేటువంటి సంస్థ నందిని అనే పత్రికను నడపటం జరిగింది. తర్వాత జన సాహితీ సాంస్కృతిక సమాఖ్య. సో ఇక్కడ జన సాహితీ సాంస్కృతిక సమాఖ్య ఇది ఒకటి మీరు అబ్జర్వ్ చేయాలా. సమాఖ్య ఇక్కడ గమనించినట్లయితే మనకు జన సాహితీ సాంస్కృతిక సమాఖ్యను సంస్థ మరి ప్రజా సాహితీ అనేటటువంటి పేరుతో ఒక పత్రికను నడిపేది. అంటే జన సాహితీ సాంస్కృతిక సమాఖ్య ప్రజా సాహితీ అనే పత్రిక నడిపేది. తర్వాత ప్రజా రచయితల సమాఖ్య. ప్రజా రచయితల సమాఖ్య పేర్లు గుర్తుంచుకోండి. ఇది జన సాహితీ సాంస్కృతిక సమాఖ్య, ఇది ప్రజా రచయితల సమాఖ్య. మరి ఈ ప్రజా రచయితల సమాఖ్యను అనేటటువంటి ఒక సంస్థ ప్రగతి అనే పేరుతో ఒక పత్రికను నడిపేది. జాగ్రత్తగా గమనించండి, ఈ ప్రజా రచయితల సమాఖ్య అనేటువంటి సంస్థ ప్రగతి అనే పత్రికను నడిపేది. తర్వాత ఆంధ్ర నాటక కళా పరిషత్.
ఆంధ్ర నాటక కళా పరిషత్ అనేటువంటి ఒక సంస్థ ఉండేది. ఈ పత్రిక కూడా ఒక పత్రిక, ఈ సంస్థ కూడా ఒక పత్రిక నడిపేది. అది నాటక కళ అనేటువంటి ఒక పత్రిక. జాగ్రత్త, ఇక్కడ ఉన్నవన్నీ సాహితీ సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి పేపర్లు అంటే పత్రికలు అన్నమాట. సో ఈ విధంగా ఆంధ్ర నాటక కళా పరిషత్ వారు నాటక కళ అనే పేరుతో ఒక పత్రికను నడిపేవారు. తర్వాత స్నేహలత కవితా సమితి, స్నేహలత కవితా సమితి అనే పేరుతో ఒక సంస్థ ఉండేది. ఈ సంస్థ వైజయంతి అనే పత్రికను నడపటం జరిగింది, నడిపేవారు అప్పట్లో. సో ఈ విధంగా స్నేహలత కవితా సమితి వారు వైజయంతిని పత్రికను నడిపేవారు. ఆంధ్ర నాటక కళా పరిషత్ వారు నాటక కళ అనే పత్రికను, ప్రజా రచయితల సమాఖ్య ప్రగతి పత్రికను, జన సాహితీ సాంస్కృతిక సమాఖ్య ప్రజా సాహితీ పత్రికను, యువభారతి సంస్థ నందిని పత్రికను ఈ విధంగా నడిపేవారు అన్నమాట. సో అట్లా అభ్యుదయ రచయితల సంఘం అనేటువంటి సంస్థ మరి అభ్యుదయ రచయితను, అభ్యుదయ పత్రికను, విప్లవ రచయితల సంఘం సృజన అరుణతార అనే పత్రికలను, నవ్య సాహిత్య పరిషత్ వారు ప్రతిభా పత్రికను, సాహితీ సమితి వారు సఖి సాహితీ అనేటువంటి పత్రికను, ఇక ఆంధ్ర సాహిత్య పరిషత్ వారు ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రికను, ఆంధ్ర బాలానంద సంఘం వారు బాల పత్రికను నడిపేవారు అప్పట్లో. సో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సాహితీ సంస్థలు, అటువైపు ఉన్నవి నడిపినటువంటి పత్రికలు అన్నమాట. సో మీకు ఇంకా తెలిసినటువంటి పత్రికలు ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో నేను ఈ డిజిటల్ బోర్డు తీసుకొచ్చిన తర్వాత జనరల్గా పీడిఎఫ్ని మరి చెప్పడం జరిగింది. కానీ ఫస్ట్ టైం ఒక బోర్డుని మరి కలర్ బోర్డుని యూజ్ చేసుకొని మరి ఏ విధంగా ఉంటుందో చూద్దాంలే అని చెప్పేసి ఒక వీడియో ప్రయోగం అయితే చేశాను. సో ఇది కనుక సక్సెస్ అయింది, పర్వాలేదు, ఓకే అంటే నెక్స్ట్ ఇలాంటి ఎన్నో వీడియోలు, ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన లిటరేచర్ అభ్యర్థుల కొరకు తీసుకురావడం జరుగుతుంది. సో నా వంతు ప్రయత్నం చేస్తాను. వీడియో ఎలా అనిపించింది అనేది మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you friends, thanks for watching, bye.